హాయ్ అండి, నమస్తే. వరంగల్ స్టేషన్ రోడ్లో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి దర్శించుకుందాం ఈరోజు. ఈ ఆలయం చాలా పవిత్రమైన ఆలయం. ఆ దక్షిణ కాశీ యందు గల కోవెల పద్ధతిగా అనుసరించి ఈ కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం 1930వ సంవత్సరం విక్రనామ సంవత్సర వైశాఖ శుద్ధ శుక్రవారం జనవరిలో క్రీస్తుశేషులు ఆకారపు చెన్నయ్య రాజమాంబల పుత్రుడు కీర్తిశేషులు ఆకారపు నరసింహ గుప్తా గారు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయంలో దేవీ నవరాత్రులు, బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి, శాకాంబరి ఉత్సవాలు, గణపతి నవరాత్రులు, వరలక్ష్మి వ్రతాలు, ఆరుద్ర మహోత్సవాలు, ముక్కోటి వైకుంఠ ఏకాదశి ద్వారదర్శనము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి, ఈ ఉత్సవాలు చాలా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడే వెనుక పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు, నరసింహస్వామి కొలువై ఉన్నారు. మీరు చూడండి. నమస్తే.
పూజకు నేనేలా చేయాలి శంకర శంభో హర హర నమో నమో శివ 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 శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.